దేవరుప్పుల గ్రామం, దేవరుప్పుల మండలం, వరంగల్ జనగాం జిల్లా. నేను నీరసయ్యను. నేను ఒక 4 ఎకరాల మామిడి తోట పెట్టినా. 4 ఎకరాల మామిడి తోటలో అందినప్పుడు మంచిగానే వచ్చింది దిగుబడి. ఈ సంవత్సరం జర ఎక్కువ పురుగు వచ్చింది బాగా. ఆ పురుగు దిగుబడి మందులు మా దగ్గర అందించడం లేరు. మాకు బాగా అందుబాటుకు పోక కొట్టక సరే పూత బాగా వచ్చింది, పూత నిలవలేదు, పిందె రాలేదు. పిందె రాకుండా ఉన్న కాయలు ఇటు అటు కాపాడుకున్నాం. కొన్ని కొన్ని 4-5 సార్లు మందులు కొట్టినాం. కానీ మీరు దయచేసి మీరు ఎప్పుడైనా కానీ అగ్రికల్చర్ ఎక్కడ ఉంటారో వాళ్ళు వచ్చి ఆ మామిడి తోటలు మందు కొట్టే టైంలలో మా రైతులకు మీరు అందుబాటులో చెప్తే మేము చేయగలుగుతాం. కానీ మేమే పోవాలి, ఎక్కడ పోతే అందుబాటు ఇక్కడ మాకు ఎవరు ఉండలేరు. ఉండక మాకు ఏది దొరుకుతలేదు, దొరకక దిగుబాటు బాగా వస్తలేదు. కానీ దాన్ని దయచేసి మీరే అందుబాటుకు ఉంచుకొని ఉండే ప్రయత్నం చేయాలి. హలో సార్, మామిడి తోట విధానం, మామిడి తోటలకు మంచిగా అప్పుడు మన పూతలు వచ్చే జనవరిలో దాటి మందులు మనం ఎప్పుడైనా మంచిగా స్ప్రే చేసుకుంటే గుళ్ళు రాకుండా పురుగులు రాకుండా అప్పుడు కాపాడుకుంటేనే పూతలు మంచిగా వచ్చి జనవరి వరకు మనం కొట్టవలసిన నవంబర్లో కొట్టాలి. నవంబర్లో కొడితేనే జనవరి వరకు పూతలు రాగలుగుతాయి. అప్పుడు కొట్టాలి. కానీ కొట్టేందుకు మంచిగా కొట్టేళ్ళకే మంచి అందుబాటుకు వస్తున్నాయి. మనం కూడా కొట్టి కాపాడుకుంటే, నాకు కూడా 4-5 ఎకరాల మామిడి తోట ఉన్నది. ఉన్నప్పుడు కొట్టుకున్నప్పుడు మంచిగా వచ్చింది. సరే ఇప్పుడు కొట్టిన లేనప్పుడు ఇదైతే లేదు. కానీ అందరు కలిసి మామిడి తోటలు మంచిగా కాపాడుకుంటే మంచి దిగుబాటు ఉంటుంది. మామిడి తోటలో ఇప్పుడు ఏమున్నది, ఏ దానికైనా ఒక్కోపారి వర్షాలకు నీళ్లు పోతున్నాయి, ఆ మిషన్లు రాక అట్లా ఇట్లా తిప్పలు పడుతున్నారు, కూలీలు దొరుకుతలేరు. ఈ మామిడి తోటలకు మందులు కొట్టుకుంటే ఒక పారి కూలీలు ఇప్పుడు మందులు తప్ప కూలీలు గాలి వారం వస్తే మనకు ఆచారం అది. కానీ ఇది రాకుంటుంటే మాత్రం ఇది మంచిగానే ఉంటుంది. ఆఖరిలో ఎకరానికి కనీసం 5 టన్నులు 6 టన్నులు వెళ్ళినా చాలు. ఆ ఐదానానికి వడ్ల కన్నా మంచిగానే వస్తుంది. కానీ మరి అట్లయితే మంచిగానే ఉంటుంది. అందరు కాపాడుకొని పత్తి చేనులు కాకుండా ఈ మామిడి తోటలు పెట్టి కాపాడుకుంటే మంచిగా ఉంటుంది. దానికి జర అందుబాటుకు మీరే రావాలి. రైతులను ఎక్కడ ఉన్నారు ఏం కథ అని అగ్రికల్చర్ అన్నిటి పాటు తిరిగేటట్టు ఉండాలి. వీళ్ళే పోయి దేలాలకి పలానా దగ్గర ఇప్పుడు వరిసేళ్ళకు తిరుగుతారు, పచ్చేళ్ళకు తిరుగుతారు, కానీ పది మామిడి తోటలకు ఎందుకు తిరుగుతలేరు? మామిడి తోటలు తింటాను కానీ ఏడాదిలో మామిడి పండ్లు, మనం మామిడి పళ్ళ రసాలు ఉండాలి అంటారు, మ్యాంగోజీ అంటారు, దాన్ని కాపాడుకుంటారు. దీన్ని తింటందుకు ఉండాలి కానీ అంటే మరి ఎప్పుడు కాపాడతారు? ఇక్కడ రైతులు పండియాన్ని మీ దగ్గర ఏముంటుంది? రైతులు పండించే విధానానికి మీరు చూసుకోవాలి అందుబాటు. మేము కూడా చెప్తాం, చెప్తేనే నడుస్తుంది, లేకపోతే అందరూ.